గ్లోబల్ స్టార్ Ram Charan హీరోగా రూపొందుతున్న భారీ బడ్జెట్ మూవీ పెద్ది. దర్శకుడు బుచ్చిబాబు ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. మార్చి 27న Ram Charan పుట్టినరోజు కానుకగా విడుదలైన ఫస్ట్ లుక్ కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. నిజానికి ఆ రోజు గ్లింప్స్ విడుదల చేయాలని భావించింది మూవీ టీం. కానీ దానికి సంబంధించిన వర్క్ పూర్తి కాకపోవడంతో ఫస్ట్ లుక్ తో సరిపెట్టింది. దీంతో గ్లింప్స్ కోసం మెగా అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. వారికి సర్ప్రైజ్ ఇస్తూ తాజాగా పెద్ది గ్లింప్స్ ముహూర్తం ఖరారు చేసింది చిత్ర బృందం. గ్లోబల్ స్టార్ Ram Charan హీరోగా రూపొందుతున్న భారీ బడ్జెట్ మూవీ పెద్ది. ఉప్పెన చిత్రంతో బ్లాక్ బస్టర్ సక్సెస్ ను సొంతం చేసుకున్న దర్శకుడు బుచ్చిబాబు ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థలు Mythri movie makers, Sukumar writing సమర్పణలో పెద్ది వంటి భారీ బడ్జెట్ పాన్ ఇండియా మూవీని ఎవరు ఊహించని రీతిలో అన్కాంప్రమైజ్డ్ గా వృద్ధి సినిమాస్ బ్యానర్ పై వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. తాజాగా ప్రేక్షకుల్లో ఉత్సాహాన్ని, అంచనాలను మరో మెట్టుకు తీసుకెళ్లేలా పెద్ది సినిమా నుంచి గ్లింప్స్ ను విడుదల చేయబోతున్నారు మేకర్స్. ఫస్ట్ షాట్ పేరుతో పెద్ది చిత్రం నుంచి శ్రీరామనవమి పండుగ సందర్భంగా ఏప్రిల్ 6న ఈ గ్లింప్స్ ను విడుదలవ్వబోతుంది. ఈ అనౌన్స్మెంట్ పోస్టర్ ను విడుదల చేశారు. ఇక ఈ పోస్టర్లో మాత్రం Ram Charan ఊహించని లుక్ లో అదరగొట్టేశాడని చెప్పి తీరాలి. క్రీడా మైదానంలోకి డైనమిక్ గా దూకుతున్న Ram Charan ను చూడొచ్చు. ఫస్ట్ లుక్ పోస్టర్లో Ram Charan mass Avatar ను చూసి అందరూ అభినందించారు. ఈ పోస్టర్ సోషల్ మీడియాలో సంచలనాన్ని సృష్టించాయి. ఈ చిత్రంలో చెర్రీ పక్కన హీరోయిన్ గా బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ నటిస్తుండగా శివరాజ్ కుమార్, బాలీవుడ్ నటుడు దివ్యేందు, జగపతి బాబు తదితరులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. అలాగే ఈ చిత్రానికి ఆస్కార్ అవార్డు గ్రహీత స్వరకర్త ఏఆర్ రెహమాన్ స్వరాలు సమకూరుస్తున్నారు. ప్రేక్షకులకు అద్భుతమైన సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ను అందించేలా సినిమాను రూపొందిస్తున్నారు మేకర్స్. క్రికెట్, కుస్తీ, రగ్బీ, కబడ్డీ వంటి స్పోర్ట్స్ ను చూపించేలా కథ సాగుతుందని తెలుస్తుంది. ఫస్ట్ లుక్ తోనే మెగా ట్రీట్ ఇచ్చిన దర్శకుడు ఇక గ్లింప్స్ తో అంతకు మించిన ట్రీట్ ఇవ్వబోతున్నాడని పోస్టర్ తో అర్థమవుతుంది.